మీ పార్టీ గురించి మాట్లాడుకుందాం. అంటే భారత చైతన్య యువజన పార్టీ అనేది ఒక ఉద్దేశంతో స్థాపించారని చెప్పారు. అఫ్ కోర్స్ మీరు ఎప్పుడైతే పార్టీ అనౌన్స్ చేశారో ఆ రోజు కూడా కొన్ని చాలా మంది జనం రావడం చూసాం లక్షల్లో. మరి అన్ని ఓట్లు మీకు నిజంగానే వచ్చాయంటారా? నిజంగా రాలేదు.
ఈరోజు పార్టీ బలం వేరు, ఎన్నికలు వేరు.
ఎందుకు?
ఎన్నికలు అనేవి అనేక అంశాలపైన ఆధారపడి ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలకు వచ్చేటప్పటికీ పార్టీ పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళడానికి కానీ లేదా ఎన్నికలకు పూర్తిగా సమాయత్తం అవ్వడం కానీ చేయడానికి మాకు తగిన సమయం లేదు. కేవలం 11 నెలలు, 10 నెలలు, 11 నెలలకు ముందు పార్టీని ఆవిర్భావం చేయడము, పార్టీని స్థాపించినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అప్పుడున్న ప్రభుత్వం ముఖ్యంగా అడుగు తీసి అడుగు పెడితే నా మీద కేసులు పెట్టడము, నన్ను అడ్డుకునే ప్రయత్నం చేయడము, మా ఊర్లో పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ స్టేషన్లో కంటే నా ఇంటి ముందే ఎక్కువ డ్యూటీ చేశారు. సో చాలా కారణాల వల్ల పార్టీ నిర్మాణం జరగలేదు. కాబట్టి ఎన్నికల్లో ఆ ఎన్నికలు కూడా మేము దీన్ని ఒక ట్రయల్ రన్ కోసం చేసాం తప్ప పూర్తి స్థాయిలో పార్టీ పరంగా మేము వెళ్ళలేకపోయాం.
ఓకే.
కానీ ఆ రోజున్న పరిస్థితుల్లో ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్ళాలి, పార్టీ సిద్ధాంతాలను తీసుకెళ్ళాలి, పార్టీ మేనిఫెస్టోని తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో మేము వెళ్ళాం తప్ప ఏదో ఒక ఎన్నికతోటో ఒక సంవత్సరంతోటో ఏదో సాధిస్తామనే ఆలోచన కాదు. సో ఇప్పుడు మాకు సమయం ఉంది. ఇప్పుడు పార్టీని పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్ నుండి నిర్మాణం చేసే కార్యక్రమం మొదలు పెడుతున్నాము. డెఫినెట్గా పార్టీని బలోపేతం చేస్తాము. ఈ రెండు దోపిడీ పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ వ్యవస్థను ముందుకు తీసుకురావడమే, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడమే మాకున్న ప్రధాన ఉద్దేశము, ప్రధాన లక్ష్యం.
మేబీ ఆ లక్ష్యం ఎప్పటి వరకు కొంతవరకు నెరవేరచ్చు అంటారు?
డెఫినెట్గా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా బలం ఏంటనేది చూపిస్తాం.
అంటే ఇప్పుడు ప్రతిపక్షం ఏదైతే ఏపీలో ప్రతిపక్షం ఉందో అఫ్ కోర్స్ బలం తక్కువగా ఉంది.
ఉందని మీరు నమ్ముతున్నారా? ఏపీలో ప్రతిపక్షం లేదు, డెఫినెట్గా ప్రతిపక్షం అఫీషియల్గానూ లేదు, అన్అఫీషియల్గానూ లేదు.
సరే, అంటే అఫీషియల్గా లేదు, సరే సరే సంఖ్యాబలంగా లేదు ఒప్పుకుంటాం, కానీ పోటీ ఇవ్వగలిగిన పార్టీ ఏదంటే ఖచ్చితంగా మనం వైఎస్ఆర్సీపీ అనే చెప్పుకోవాలి. సో అది పక్కన పెడితే మరి ఆ బీసీవై పార్టీ మరి వైఎస్ఆర్సీపీ పక్కన పెట్టి ఆ ప్లేస్ని ఆక్రమించుకునే ఛాన్స్ ఉందా?
రాబోయే రోజుల్లో అది ప్రజలు నిర్ణయిస్తారు, నేను మీరు చెప్పుకోవడం కాదు. దానికి పార్టీ పరంగా అన్ని రకాలుగా మేము ప్రజల్లోకి వెళ్ళడానికి మా ప్రయత్నం మేము చేస్తాం.
ఓకే అండి, సరే చూద్దాం. అంటే మీ పార్టీ అలా విధి విధానం, అసలు విధి విధానాలు ఏంటి, అజెండా ఏంటి? మరి మీరు ఖచ్చితంగా ముందుకెళ్ళాలి, పార్టీని బలోపేతం చేయాలంటే ఖచ్చితంగా ఒక ప్లాన్తో వెళ్ళాల్సిందే. మరి ఏంటి మీ విధి విధానాలు?
పార్టీ విధి విధానాలు ఇప్పటికే చాలాసార్లు ప్రకటించడం జరిగింది, ప్రజలకందరికీ తెలుసు. పార్టీ ఎలాంటి పరిస్థితుల్లో మేము స్థాపించామో తెలుసు, పార్టీ విధానాలు ఏంటనేది తెలుసు, పార్టీ పోరాటం ఏంటనేది తెలుసు, పార్టీ లక్ష్యాలు ఆశయాలు ఏంటనేది తెలుసు. ఈ రాష్ట్రంలో ఉన్న అణగారిన వర్గాల కోసము, బీసీల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, యువత కోసము గతంలో మేము ఏ విధంగా పోరాటం చేసామో రాబోయే రోజుల్లో ఏ విధంగా పోరాటం చేస్తామనే దాని మీద కూడా ప్రజలకు పూర్తి స్పష్టత ఉంది. కానీ పార్టీని అన్ని స్థాయిల్లో బలోపేతం చేసి ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచనతో వెళ్తున్నాము. వచ్చే నెల నుండి పార్టీకి సంబంధించిన బీసీవై భరోసా యాత్ర మొదలవబోతోంది. అన్ని జిల్లాల పర్యటన చేసి పార్టీని అన్ని స్థాయిల్లో బలోపేతం చేసే దిశగా అడుగులు ముందుకేస్తుంది.
ఖచ్చితంగా అండి. సరే, అంటే మీరు ఇందాక అన్నారు, మీరు రామచంద్ర యాదవ్ గారు అయితే ట్రాన్స్పరెంట్, అందరికీ తెలిసిందే అన్నారు. సో మీ పార్టీలో ఎవరినైతే చేర్చుకుంటారో మరి వాళ్ళు నిజంగా ఎలాంటి అక్రమాలు కానీ ఎలాంటి వాళ్ళకి సంబంధించి ఏమీ లేని వాళ్ళనే, ట్రాన్స్పరెంట్గా ఉన్న వాళ్ళనే చూస్ చేసుకుంటారా?
ఒక్కటే చెప్పాను మీకు, దీనికి ఆల్రెడీ సమాధానం చెప్పాను. పార్టీ సిద్ధాంతాలకు, పార్టీ ఆశయాలకు అనుగుణంగా పనిచేసే ప్రతి నాయకుడిని పార్టీలో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కోసం కలిసి వచ్చి ప్రతి ఒక్కరితో కలిసి నడుస్తాం. అది సాధించేంత వరకు బీసీవై పార్టీ పోరాటం కొనసాగిస్తుంది.
ఖచ్చితంగా.
డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయి. బీసీవై పార్టీ ద్వారానే అది సాధ్యమవుతుంది
బీసీవై పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వస్తుందంటారు?
డెఫినెట్గా.
ఓకే అండి, సరే చూద్దాం. ఖచ్చితంగా ఆల్ the best మా తరపు నుంచి కూడా అదే జరగాలని కోరుకుందాం. సో ఇప్పుడు వరకు మీ పార్టీ తరఫున కానీ మీరు కానీ ఏవైతే చెప్పారో కొన్ని టైప్స్ ఆఫ్ వాగ్దానాలు ఇచ్చినప్పుడు అవి కొన్ని ఫాలో అవుతున్నారు, అవి నెరవేరుస్తున్నారు. మరి ముందు ముందు మరి ఎలాంటి దీనికి సంబంధించి మరి ఏం చేయబోతున్నారు? అంటే మీరు ఇచ్చే హామీలు అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, మరి వాటిని ఎలా నిలబెట్టుకుంటారు?
హామీలు అనేది నెరవేర్చుకోవాలంటే అధికారం రావాలి. అధికారం రావాలంటే ప్రజలు మాకు మద్దతు ఇవ్వాలి, ప్రజలు మమ్మల్ని విశ్వసించాలి. దానికోసం ఇప్పుడు ప్రయాణం కొనసాగిస్తున్నాం.
ఖచ్చితంగా అండి. సో